సో మొత్తానికి గ్రామీణ ప్రాంతంలో ఉండే ఎన్నికలు అంటే మన గ్రామాన్ని పరిపాలించే సర్పంచ్ కావచ్చు లేదా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకైతే పూర్తి స్థాయిలో కూడా ఎన్నికల నగారా అయితే మోగింది. దానికంటే ముందు అసలు రిజర్వేషన్ల సంగతి ఏంది, రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఈ రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం ఎలాంటి ముందడుగేసింది, ఏం నిర్ణయాలు తీసుకున్నది, ప్రభుత్వం చేసిన అంశాలేంటి, ప్రభుత్వం ఎలాంటి పూర్తి అంటే ఎలాంటి వ్యతిరేకత, ఎలాంటి పాజిటివ్ అనేది బయటపెట్టింది అనేది కూడా మనం ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. సో ఆగమాగం అయోమయం, మేము రిజర్వేషన్లు ఇచ్చాం, అన్ని వర్గాలకు చెప్పిన మాట ప్రకారమే కేటాయించాం, ఇక మా పని అయిపోయింది, ఇంకా ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి అన్నట్లే సర్కార్ అధికారుల తీరు ఉందన్న విమర్శలు కూడా వస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లు ఆగమాగం అస్తవ్యస్తంగా ఉన్నాయన్న ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. గ్రామంలోని కులాలతోని సంబంధం లేకుండా అధికారులు రిజర్వేషన్లు కల్పించారని జనం మండిపడుతున్నారు. ఆ ఊరిలో లేని కులాలకు రిజర్వేషన్లు కల్పిస్తే ఎక్కడి నుంచి పోటీ చేస్తారని జనం ప్రశ్నిస్తున్నారు. అధికారుల తప్పిదం వల్ల తమ గ్రామానికి ఎన్నికలు జరగవేమోనని టెన్షన్ కూడా పడుతున్నారు. సో గందరగోళంలో రిజర్వేషన్, ఎస్సీ లేని ఊరు ఎస్సీ లేని ఊరికి ఎస్సీ రిజర్వేషన్, బీసీ లేని దగ్గర బీసీలకు కేటాయింపు, ఆందోళన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. ఇది నిర్మల్ జిల్లాలో రోడ్డెక్కి మరీ అక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మంచిర్యాలలో అధికారుల నిర్లక్ష్యంపై నిరసన, ఇట్లయితే ఎట్లా అంటూ జనం ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇదండి మన Telangana రాష్ట్ర వ్యాప్తంగా లక్షలకు లక్షలు జీతాలు తీసుకుని మన అధికారులు చేస్తున్న శుద్ధపూస పనులు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే అధికారుల తప్పిదాల వల్ల ప్రజలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. నిజానికి ప్రపంచంలో ఎక్కడైనా అధికారి నీతి నిజాయితీ నిబద్ధతతో కనుక పనిచేస్తే లంచాలనేది ఉండదు. దానితో పాటుగా అధికారి అనేది అధికారులు ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తే అన్ని రకాల వ్యవస్థలు కూడా బాగానే ఉంటాయి. కానీ ఇక్కడ ఆఖరికి ఎన్నికల రిజర్వేషన్లకు సంబంధించి ఇప్పటికే బీసీ పోరు తారాస్థాయికి చేరింది. బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ కల్పించాలని mlc kavitha ధర్నా చేసింది. బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని BRS party working president KTR ధర్నా చేసిండు. బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని తీన్మార్ మల్లన్న అంటే ఎమ్మెల్సీ ఆయనే పోరాటం చేసిండు. మా బీసీలకు న్యాయం చేయాలని బీసీ సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడ్డాయి. ఇంతమంది పోరాటం చేసినా కూడా బీసీల విషయంలో స్థానిక సంస్థలలో ఈ ప్రభుత్వం ఏం చెప్పింది, ఈ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నదంటే దానికి ఇప్పటి వరకు కూడా ఒక క్లారిటీ లేని పరిస్థితి కనబడింది. ఇది నిజం, ఎవరు ఏమన్నా అవునన్నా కాదన్నా ఇది వాస్తవమైన విషయం. కానీ ఈ రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి.
ఇప్పుడు ఏదైనా ఒక గ్రామం, అది వరంగలే కావచ్చు, లేదా నల్గొండనే కావచ్చు, లేదా హైదరాబాదే కావచ్చు, లేకపోతే మనం హైదరాబాదే తీసుకుందాం. ఈ హైదరాబాద్లో తార్నాక ఉన్నది. ఇక్కడ ఉదాహరణకు బీసీలు లేరనుకుందాం. ఇక్కడ బీసీ రిజర్వేషన్ కేటాయింపు ఎట్లా జరుగుతుంది? ఎస్సీలు లేరనుకుందాం, ఎస్సీ రిజర్వేషన్ ఎట్లా కేటాయింపు జరుగుతుంది? ఎస్టీలు లేరనుకుందాం, ఎస్టీ రిజర్వేషన్ ఎట్లా కేటాయింపు జరుగుతుంది? ఓసీలు లేరనుకుందాం, ఓసీ రిజర్వేషన్ ఎట్లా కేటాయింపు జరుగుతుంది? ఒక్కసారి దీనికి ప్రభుత్వం అన్న సమాధానం చెప్పాలి, లేకపోతే అధికారులన్నా సమాధానం చెప్పాలి. అంటే నిద్రపోయేమన్నా పరిపాలన జరుగుతుందా, నిద్రావస్థలు ఏమన్నా పరిపాలన జరుగుతుందా, లేకపోతే లక్షల లక్షలు వేల వేల జీతాలు తీసుకుంటున్న జీతాల మందం పనిచేస్తున్నారా? మరి ఇంత దారుణంగా ఏందండి, నాకు అర్థం కాని విషయం. ఇది ప్రభుత్వం తప్పిదమా, అధికారుల తప్పిదమా? ప్రజల్ని ఎందుకు గందరగోళం చేస్తున్నారు? స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలన్న హడావిడిలో లేక రిజర్వేషన్లు చెప్పినట్టుగా ఇవ్వాలన్న ఆతృతను కానీ సర్కారు ఇటు అధికారుల తీరు ఇప్పుడు అనేక గ్రామాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. గ్రామంలోని కులాలతో సంబంధం లేకుండా రిజర్వేషన్లు కల్పించాలని జనం మండిపడుతున్నారు. ఆ ఊరిలో లేని కులాలకు రిజర్వేషన్లు కల్పిస్తే ఎక్కడి నుంచి పోటీ చేస్తారని జనం ప్రశ్నిస్తున్నారు. నిర్మల్ జిల్లాకు సంబంధించిన కుబీర్ మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్లు గందరగోళానికి దారితీస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ అధికారి ఎవరైతే ఉన్నారో నోటిఫికేషన్ ఇచ్చిన అధికారి దగ్గరవే ఆయన తీసుకొచ్చి నిలబెట్టుర్రు. లేదా ఈ ప్రభుత్వాన్ని పరిపాలనకు సంబంధించి మన రాష్ట్రానికి సంబంధించిన సచివాలయం ఏదైతే ఉందో అక్కడ సిఎస్ ఉంటారు కదా, ఆ సిఎస్ను తీసుకొచ్చి పరిపాలన చేయమని చెప్పారు. లేదా రాష్ట్రానికి సంబంధించిన మనం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ నుంచి పోటీ చేయమని చెప్పారు. దరిద్రం వదులుతుంది. అరే గ్రామాలలో లేని రిజర్వేషన్లు కల్పిస్తే ఆ లేని వ్యక్తులను వీళ్ళు ఎక్కడి నుండి తీసుకొచ్చి పోటీ చేయించాలండి? ఇంత నిద్రాణ వ్యవస్థలో ఉంటుందా ప్రభుత్వం? ప్రభుత్వం ఆలోచించాలి. ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి 1కి 10 సార్లు క్రాస్ చెక్ చేస్తారు కదా. మరి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు అక్కడ లేరు అని తెలిసినాక ఎట్లిస్తున్నారు అంటే మన అధికారుల పనితీరు ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడే అర్థమైపోతుంది. దానితో పాటుగా మన ప్రభుత్వం యొక్క పరిపాలన కూడా ఎంత అద్భుతంగా ఉందో అర్థమయ్యే పరిస్థితి కనబడుతుంది. ఇది ప్రజా ప్రభుత్వమా, ప్రజల ప్రభుత్వమా, ప్రజాస్వామ్య ప్రభుత్వమా, ఏ ప్రభుత్వం అనేది తెలిసిపోయింది ఇక్కడ. వీళ్ళ చదువులు సాలరు బలపాలు దోషడు అన్నట్టుగా ఇక్కడ అర్థమైపోయింది కదా. ఇంకేమున్నది ఇక్కడ? లేని కులాలను లేని వ్యక్తులను తీసుకొచ్చి అక్కడ రిజర్వేషన్లు కేటాయిస్తే అక్కడ ఎవరు పోటీ చేయాలి? ఇక ఇది ఇట్లున్నది. ఇక దీని తర్వాత ఎన్నికల నగారాకు సంబంధించి మోగిందండి.
ఏంది మోగిన ఎన్నికల నగర లోకల్ బాడీ షెడ్యూల్ రిలీజ్ అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్. మొత్తం 5 విడతలలో పోలింగ్. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత పంచాయతీలకు పోలింగ్. అక్టోబర్ 23, 27న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు. నవంబర్ 11న ఫలితాల ప్రకటన. అక్టోబర్ 31, నవంబర్ 4, 8న పంచాయతీ ఎన్నికలు. ఎన్నికల రోజే ఫలితాల వెల్లడి. ఎన్నికల వివరాలు ప్రకటించిన ఏది ఎన్నికల కమిషన్కు సంబంధించి ఒకసారి దీన్ని చూద్దాం. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల తేదీలు. తొలి విడత నోటిఫికేషన్ అక్టోబర్ 9, నామినేషన్ల స్వీకరణ అక్టోబర్ 9, నామినేషన్ల చివరి తేదీ అక్టోబర్ 11, నామినేషన్ల పరిశీలన అక్టోబర్ 12, నామినేషన్ల విత్డ్రా 15, తొలి విడత పోలింగ్ అక్టోబర్ 23, నవంబర్ 11న ఫలితాలు. ఏంది ఇక్కడ తొలి విడతకు సంబంధించి. రెండో విడత ఏంటి? తొలి విడతకు సంబంధించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు. రెండో విడత నోటిఫికేషన్ ఏంటంటే అక్టోబర్ 13, ఇది నామినేషన్ల స్వీకరణ. అక్టోబర్ 13న నామినేషన్ల చివరి తేదీ అక్టోబర్ 15, నామినేషన్ల పరిశీలన అక్టోబర్ 16, నామినేషన్ల విత్డ్రా అక్టోబర్ 19, తొలి విడత పోలింగ్ అక్టోబర్ 27, ఫలితాలు నవంబర్ 11వ తారీఖు ప్రకటిస్తారట. ఇక్కడ ఒక్కసారి చూద్దాం. రాష్ట్రంలో రెండేళ్లుగా ఆగిపోయిన స్థానిక సంస్థల ఎన్నికలకు ఎట్టకేలకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఓవైపు కోర్టులో కేసులు ఉండగానే మరోవైపు ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేస్తుంది. మొత్తం 5 విడతలలో ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటించింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు 2 విడతలలో, సర్పంచ్ ఎన్నికలు 3 విడతలలో జరిపేందుకు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలిపారు. సోమవారం నుంచి ఎన్నికల కూడా అమల్లో ఉంటుందని ప్రకటించారు. ఎన్నికల ప్రక్రియ అక్టోబర్ 9 నుంచి నవంబర్ 11 వరకు కూడా ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. మొదటికి సంబంధించి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి తొలి విడత పోలింగ్ ఎలా ఉండబోతుందో చూద్దాం. తొలి విడతకు సంబంధించిన నోటిఫికేషన్ అక్టోబర్ 17న, నామినేషన్ల స్వీకరణకు సంబంధించి అక్టోబర్ 15న, నామినేషన్ల చివరి తేదీ అంటే 2 రోజుల గ్యాప్ ఇచ్చిన తర్వాత అక్టోబర్ 19న, నామినేషన్లకు సంబంధించి అక్టోబర్ 17న నామినేషన్ వేస్తే దానికి సంబంధించి ఎవరైనా వేయాలనే ఉద్దేశం ఉంటే అక్టోబర్ 17వ తారీఖు. ఈ అక్టోబర్ నామినేషన్లు వేసిలు కదా 15 నుంచి 19 వరకు, ఆ నామినేషన్లలో ఎన్ని కొట్టుడు పోతే ఏం కథ అనేది అక్టోబర్ 20 వరకు ఉంటుంది. ఆ నామినేషన్లకు సంబంధించి విత్డ్రా ఏదైతే ఉందో అది అక్టోబర్ 23కు ఉంటుంది. తొలి విడత అక్టోబర్ 31. ఇక పోలింగ్ సమయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. ఇక ఫలితాలు 31 సాయంత్రం వరకు కూడా ఉంటాయి. ఇక సర్పంచ్ల రెండో విడత పోలింగ్ సంబంధించి తొలి విడత నోటిఫికేషన్ అక్టోబర్ 21, నామినేషన్ల స్వీకరణ అక్టోబర్ 21, నామినేషన్ల చివరి తేదీలో అక్టోబర్ 23, నామినేషన్ల పరిశీలన అక్టోబర్ 24, నామినేషన్ల విత్డ్రా అక్టోబర్ 27, తొలి విడత పోలింగ్ నవంబర్ 4న, పోలింగ్ సమయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, ఫలితాలు నవంబర్ 4 సాయంత్రం రోజున వస్తాయి.
ఇక సర్పంచ్ల మూడో విడత పోలింగ్కు సంబంధించి తొలి విడత నోటిఫికేషన్ అక్టోబర్ 25వ తేదీన, నామినేషన్ల స్వీకరణ అక్టోబర్ 25, నామినేషన్ల చివరి తేదీ అక్టోబర్ 27, నామినేషన్ల పరిశీలన అక్టోబర్ 28, నామినేషన్ల విత్డ్రా అక్టోబర్ 31, తొలి విడత పోలింగ్ నవంబర్ 4, పోలింగ్ సమయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, ఫలితాలు నవంబర్ 8 సాయంత్రం అంటూ కూడా చెప్పిలు. సరే, మొత్తానికి ఇక్కడ Telangana లో ఇప్పుడు ఒక రచ్చ మొదలవుతుంది. అసలు రచ్చ ఇక్కడ నుండే మొదలవుతుంది. ఎందుకంటే Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అనేది ఇక్కడ ఉన్నది. ఇప్పుడు గ్రామంలో ఎంపీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయి, దాంతో పాటుగా వీటి రెండింటితో పాటుగా సర్పంచ్ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. సో మొత్తానికి ఇక్కడ సర్పంచ్ ఎన్నికలతో పాటుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయి. అంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఇటు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు Telangana లో ఉన్న దాదాపుగా ఎంతమంది 2014 నుంచి 2022 వరకు ఈ రాష్ట్రంలో ఉన్న ఆనాటి మేధావులు, నేటి మేధావులు అంటారా, వాళ్ళని దద్దమ్మలు అంటారా, మీ ఇష్టం, మాకు సంబంధం లేదు. కానీ 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు అనేది వాళ్ళు బాహాటంగా ప్రచారం చేసిన విషయం ఇది. 2022, ఇది 2025, అంటే దాదాపుగా 3 సంవత్సరాల పీరియడ్. ఈ 3 సంవత్సరాల కాలంలో దాదాపుగా ఒక 20 లక్షల మంది వేసుకున్న ఆల్మోస్ట్ 60 లక్షల మంది నిరుద్యోగులు ఈ Telangana లో ఉన్నారు. అయితే కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారం ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. దాంతో పాటుగా 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు ఇచ్చిన విషయం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోను ఒక బైబిల్, ఒక ఖురాను, దాంతోపాటు ఒక భగవద్గీతలా భావించి Telangana లో ఉన్న ప్రజలందరికీ కూడా మంచి పథకాలను అందించి మంచి పరిపాలన చేయాలనే ఉద్దేశంతో మార్పు అనే పేరుతోని ప్రచారం జరిగిన తర్వాత అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలను పూర్తి స్థాయిలో Telangana ప్రాంత ప్రజలందరూ కూడా విశ్వసించిర్రు. విశ్వసించి ఓటేసి గెలిపించిల్లు. గెలిపించిన తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎలాంటి పొరపాటు చేసింది అంటే 6 గ్యారంటీలను ఏదైతే 6 గ్యారంటీల కార్డు ఏదైతే ఉందో అది బాకీ కార్డుగా మారిపోయిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ బాకీ కార్డుగా మారిపోవడంతో రాష్ట్రంలో ఇప్పుడు అబాస్ పాలైపోయింది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ చిట్టా అంతా ఇంత అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఓటు వేయాలనుకున్న